ఇవాళ రాయదుర్గం RTO కార్యాలయం దగ్గర ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. ఈరోజు అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా ప్రైవేట్ స్కూల్స్ కావచ్చు, కార్పొరేట్ స్కూల్స్ కావచ్చు, ప్రైవేట్ బస్సులు అయితేనేమి ఈరోజు ఎవరికి ధనార్జనే ధ్యేయంగా, ఈరోజు డబ్బులే ధ్యేయంగా ఈరోజు పనిచేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ప్రైవేట్ స్కూల్స్ బస్సులు అయితే ఈరోజు ఒకే బస్సులో ఈరోజు 50 నుంచి 60, 70 మంది దాకా ఈరోజు వెళ్ళేటువంటి విద్యార్థుల పరిస్థితి ఉంది. ఈరోజు డబ్బులేం వేలకు వేలు ఫీజులు కట్టించుకుంటున్నారు తప్ప ఈరోజు కొన్ని సరైనటువంటి సౌకర్యాలు బస్సులు అందించడం లేదు. ఈరోజు ట్రావెల్స్కి సంబంధించినటువంటి ఒక్కో విద్యార్థి దగ్గర నుంచి 6,000 నుంచి 7,000 నుంచి 9,000, 10,000 దాకా ఈరోజు ఒక ట్రావెల్స్కే కట్టించుకున్నటువంటి పరిస్థితి ఇక్కడ మన రాయదుర్గం నియోజకవర్గంలో ఉంది. ఈరోజు కనీసం ఈరోజు గ్రిల్లు లేనటువంటి బస్సులు ఈరోజు నడుపుతా ఉన్నారు. ఈరోజు ఫిట్నెస్ లేనటువంటి బస్సులు నడుపుతా ఉన్నారు. కొన్ని కొన్ని స్కూల్స్ బస్సు అయితేనేమి ఒక 60 నుంచి 70 సంవత్సరాల వృద్ధులను ఈరోజు పెట్టుకొని ఈరోజు నడుపుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి సరైనటువంటి సౌకర్యాలు లేవు. ఉన్నటువంటి అక్కడ డ్రైవర్స్గా పనిచేస్తున్నటువంటి సరైన ఈరోజు డ్రైవింగ్ లైసెన్స్ లేనటువంటి వాళ్ళని కూడా ఈరోజు నడుపుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదే కాకుండా ఈరోజు టాటా ఏసీల్లో ఈరోజు విద్యార్థులు తరలిస్తా ఉన్నటువంటి పరిస్థితి. దాంట్లో కూడా దాదాపు కనీసం 10 నుంచి 15 మంది ఈరోజు ఈ విద్యార్థులను ఎక్కించుకోవాలన్నటువంటి సందర్భం, అంటే 30 నుంచి ఈరోజు 40 మంది దాకా ఈరోజు ఎక్కించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నిటిపైన కూడా RTO గారు కూడా వినతిపత్రం ఇచ్చిన వెంటనే కూడా ఏవైతే స్కూల్స్ ఉన్నాయో ఆ స్కూల్స్ పైన కూడా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి, వెంటనే కూడా ప్రైవేట్ బస్సులను కూడా వెంటనే సీజ్ చేయాలా, ప్రైవేట్ స్కూల్ బస్సులు కూడా వెంటనే సీజ్ చేయాలని చెప్పేసి కూడా All India Student Federation AISFగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు కనేకల్ అయితేనేమి, ఈరోజు రాయదుర్గం మండలం అయితేనేమి, రాయదుర్గం టౌన్ అయితేనేమి, అన్ని మండల కేంద్రాల్లో కూడా వెంటనే విజిట్ చేయాలని చెప్పేసి కూడా RTO గారు దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఈ సమస్య పరిష్కారం కాకపోతే విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున కూడా RTO కార్యాలయంలో ధర్నా కార్యక్రమం కూడా నిర్వహిస్తాం. వెంటనే విద్యార్థులకు ఈరోజు ఇబ్బంది లేకుండా కూడా ట్రావెల్స్ నిర్వహించాలని చెప్పేసి తెలియజేస్తున్నా. వేలకు వేలు ఫీజులు కట్టించుకోవడం కాదు, వెంటనే విద్యార్థుల సౌకర్యం కల్పించే దిశగా ఈరోజు చూడాలని చెప్పేసి All India Student Federation AISFగా తెలియజేస్తా ఉన్నాం.